నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి ఇక్కడ 23న నర్సింగ్ ఆఫీసర్ల ఎంపిక పరీక్ష అంటూ అప్డేట్ అయితే ఉంది. సో వీడియో కూడా చూడండి పూర్తిగా. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే అప్డేట్ అందజేస్తూ ఉన్నా. సో ఇక్కడ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో నర్సింగ్ ఆఫీసర్ల స్టాఫ్ నర్సుల ఎంపిక పరీక్షను నవంబర్ 23వ తేదీ నిర్వహించనున్నట్లు వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు MHSRB ఒక ప్రకటనలో పేర్కొంది అంటూ ఇక్కడ మనం చూడొచ్చు. అంటే మొదట కంప్యూటర్ ఆధారిత ఎంపిక పరీక్షను నవంబర్ 17న నిర్వహిస్తామని ప్రకటించగా, సో ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇక్కడ నవంబర్ 17న ఈ పరీక్షకు సంబంధించి నిర్వహిస్తామని ప్రకటించగా, తాజాగా ఆ తేదీని 23కు మార్చినట్లు తెలిపింది. 2050 నర్సింగ్ ఆఫీసర్ల పోస్టులను భర్తీ చేయడానికి గత నెల ప్రకటన జారీ చేసిందంటూ ఈ నర్సింగ్ ఆఫీసర్ల పోస్టులకు సంబంధించి ఈ 2050 పోస్టులు ఉన్నాయి కదా, సో దీనికి సంబంధించి సో ఈ విధంగా 23న నర్సింగ్ ఆఫీసర్ల ఎంపిక పరీక్ష అంటూ ఇక్కడ అప్డేట్ అయితే చూడొచ్చు అనమాట. సో ఇది అప్డేటు. సో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఛానల్ అయితే ఫాలో అవుతుందండి.